Hi friends, welcome to N C local news. ఈరోజు మరొకసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఈరోజు నల్లచెరువు బస్ స్టాండ్ సర్కిల్లో ఉన్నటువంటి నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్లో మంచి వినాయక చవితి బంపర్ ఆఫర్తో మీ ముందుకు వచ్చాం. వినాయక చవితి అంటేనే ఒక పండగ, పండగ అంటేనే మండపాల వద్ద యువకులైతే కేరింతలు కొడుతూ మంచి మంచి ఆఫర్తో ఈరోజు మన నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్ వాళ్ళు మన వినాయక చవితి మనం నేను వేసుకున్నటువంటి టీ షర్ట్ కేవలం వన్ ఫిఫ్టీ అమ్మేది మన ఎన్సీ లోకల్ న్యూస్ ద్వారా ఆ ఆఫర్తో మనం వాళ్ళని సంప్రదిస్తే వంద రూపాయలకి ప్రకటించారు. ఏ కలర్ కావాలని ఆ కలర్ తీసుకోవచ్చు. హోల్సేల్లో మనకి వంద రూపాయలు T shirt N C local news మనం సంప్రదించి మనం వాళ్ళకి ఒప్పించి మన ఓనర్ రియాజ్ బాషా నూర్ ఇద్దరు కలిసి వంద రూపాయలకి టీ షర్ట్ మన వినాయక చవితికి యువకులందరి కోసం కూడా స్టాక్ ఉన్న రోజులు మాత్రమే కేవలం వంద రూపాయలు మాత్రమే. ఈ టీ షర్ట్ చూడొచ్చు. మనం టీ షర్ట్ ద్వారా ఈ వినాయక పండుగ ఎలా ఉండాలా, ధూమ్ ధామ్గా ఉండాలి కాబట్టి వంద రూపాయలు టీ షర్ట్ తీసుకెళ్ళండి. పని ఈ కేవలం స్టాక్ ఉన్న రోజులు మాత్రమే. ఈ స్టాక్ కూడా చాలాసేపు ఆగడం లేదు. నిన్న వచ్చింది కొత్త స్టాకు మా బాంబే సరుకు ఇది మొత్తం వచ్చి ఇప్పటికే వంద పీసులు అయిపోయాయి. మా మన ముందరే ఇప్పుడు ఇంకొక అన్న కూడా కస్టమర్ వచ్చారు. అన్నకు కూడా పన్నెండు టీ షర్ట్లతో అన్నకు కూడా ఇవ్వబోతున్నాం. చూడొచ్చు, తీసుకోండి. ఏ ఊరున్నాం ఇది?
అమడగూరు.
అమ్మడిగూరు నుండి వచ్చారు మన ఆఫర్ను చూసి. ఓకేనా, thank you అన్న. నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్ మన మా మిత్రుడే, చాలా మీకు ఏది కావాలన్నా హోల్సేల్ ధరలకి మీకు అందిస్తాడు.
ఓకే ఓకే.
ఇదండి మన నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్లో వివిధ రకాల చెప్పులు కావాలన్నా, బూట్లు కావాలని, ఏది కావాలని మీకు ఏది కావాలని రండి, చోక అంతే రండి. ఓకే, నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్లో కూడా మనకి కలర్ కలర్ఫుల్ స్పెట్స్ దొరుకుతాయి. చూడొచ్చు, డిజైన్ డిజైన్ స్పెట్స్. బైక్లో వెళ్ళొచ్చు మనం, స్టైల్గా కూడా స్టైలిష్గా కూడా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ. ఎంత ఉన్నది ధర? కేవలం వంద రూపాయలు మాత్రం తీసుకోండి. డిజైన్ డిజైన్ చూడొచ్చు, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్లో. మనకి ఏమి కావాలో మనకి ఒకే చోటే తీసుకోవచ్చు అన్ని మొత్తం. టోపీలు, క్యాప్స్ చూడొచ్చు, ఎంత పడతాయి ఇది కూడా కేవలం వందే వందే హోల్సేల్ మనకి మన వద్ద. ఇది కేవలం వినాయక చవితికి మాత్రమే. ఈ ఆఫర్ కూడా వినాయక చవితిలో మాత్రమే ఇస్తామంటున్నారు. మళ్ళీ వాళ్ళ రేట్లు పెరగచ్చు. అందుకోసం వినాయక చవితి ఆఫర్లో మనం కేవలం స్పెట్స్ కావచ్చు, టోపీలు కావచ్చు, క్యాప్స్ కావచ్చు, వంద రూపాయలకే తీసుకెళ్ళచ్చు. అలాగే మన వద్ద బెల్టులు కూడా ఉన్నాయి. జెంట్స్ వేసుకోవాల్సిన బెల్ట్లు కూడా one fifty, hundred, two hundred, three hundred, quality బట్టి హండ్రెడ్ రూపీస్ కూడా మన దగ్గర ఉన్నాయి. చిన్నపిల్లలకు సెవెంటీ ఎయిటీ రూపీస్ కూడా స్టార్టింగ్లో ఉన్నాయి. కాబట్టి మనకి కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఇంకెందుకు రండి. ఇప్పుడు మనం పెట్టుకున్నటువంటి కంటి అద్దాలు, అద్దాలంటే అలా అద్దాలు కాదు, కంటి అద్దాలు చూడొచ్చు ఎంత ఫ్యాషన్గా స్టైల్గా ఉన్నాయో. వంద రూపాయల చీపా. మనం వెస్ట్ ఇండీస్ క్రిస్ గేల్ వేసుకునేది కూడా ఇలాంటివే, వందే వంద రూపాయలే చూడొచ్చు. అలాగే మనకి నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్ బస్ స్టాండ్ సర్కిల్లో ఉన్నటువంటి చాలా ఏంటంటే మన హోల్సేల్ ధరలకి మన ఆ, అభిమానులకు, మన ఎన్సీ లోకల్ న్యూస్ ప్రేక్షకులకు కూడా చాలా అంటే చాలా ఆఫర్తో కూడా ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి గిఫ్ట్ ఐటెం కూడా తీసుకొచ్చారు. చూడొచ్చు, చాలా అంటే చాలా కూల్గా ఉంది ఇది. గిఫ్ట్ ఐటమ్స్ కూడా తీసుకొచ్చారు వినాయక చవితికి మంచి ఆఫర్తో. వినాయక బొమ్మలు కూడా ఎవరికైనా మన విఐపీలకు కానీ మన బంధువు మిత్రులకు కానీ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఇది. ఇంకొకటి కూడా చూపిస్తాం, మంచి మంచి డిజైన్స్, సేమ్ కలర్ఫుల్ డిజైన్స్, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదేందో చూస్తాను, అద్దాలు పెట్టుకు మంచిది, కలర్ఫుల్గా ఉంది స్వామి అయితే కన్నా. స్వామిని మన ఇంట్లో పెట్టుకొని పూజించుకోవాలన్నా కూడా, ఎవరికైనా గిఫ్ట్ ఐటెం ఇవ్వాలన్నా కూడా కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా అంటే చాలా బాగుంది, చూడొచ్చు, చూడండి, రెండు వందల యాభై రూపాయలు మాత్రం గిఫ్ట్ ఐటెం. మన మిత్రులకు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. మన గిఫ్ట్ ఐటెం కావచ్చు, పెళ్ళిళ్ళకి కావచ్చు, బర్త్డేస్ కావచ్చు, స్వామిని ఇస్తే మంచిదే కదా. ఇంకా బాగుంది కలర్ఫుల్గా. ఎంతనా ఇది?
Two fifty fifty
Two two fifty. నేను కేవలం ఐదు వందలు ఉంటుంది అనుకునేది. చూడొచ్చు, కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది కూడా వినాయక చవితి, వినాయక పండుగ కోసం ఇది ఆఫర్. రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఈ వినాయక పండగకి మాత్రమే. ఈ కేవలం ఈ ఐదు రోజుల్లో మన నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్లో దొరుకుతాయి. అలాగే మన నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్లో కూడా డిజైన్ డిజైన్ కలర్స్ చూడొచ్చు, ఎంత బాగుంది. స్మూత్ క్లాత్ చూడొచ్చు, ఒంటి మీద వేసుకుంటే కనపడిన కూడా కనపడుతుంది, అలా ఉంది చూడండి ఎంత క్లాస్గా ఉందో. నిన్ననే వచ్చింది కొత్త స్టాకు. ఇది కూడా కేవలం ఐదు రోజులు మాత్రమే స్టాక్ ఉండే రోజులు మీకు మంచి ఆఫర్తో ఇల్లు మీకు అంది అందించబోతున్నారు. ప్యాంట్ షర్ట్ చూడొచ్చు, చిన్నపిల్లలకి చిన్నపిల్లలకి వెరైటీగా ఇచ్చారు ఈసారి. వినాయక చవితిలో పిల్లలు ఎలా ఉండాలా, ధూమ్ధామ్గా కనపడాలా మండపాల దగ్గర మాత్రం. అలాగే ఇంకొకటి చిన్నపిల్లలకి గొడుగులు చూడొచ్చు, కేవలం వంద రూపాయలే, వంద రూపాయలకే మంచి గొడుగులు. అలాగే పిల్లలు ఆడుకోవడానికి కూడా చిన్న చిన్న పిల్లలు ఆడుకునేవి కూడా ఏదన్నా తీసుకో దీంట్లో వంద రూపాయలే, ఏదన్నా తీసుకో వందే. జేసీబీ కావాలా, కారు కావాలా, చూడండి టిప్పర్ కావాలా, ఏదైనా తీసుకో వంద రూపాయలే, వందే. హోల్సేల్ మన దగ్గర, మన నూర్ ఫ్యాషన్ అంటేనే హోల్సేల్. కారు కావాలా, ఏదైనా తీసుకో వందే, వందే మీకు వంద రూపాయలకి ఏదైనా తీసుకోండి. మన ఆఫర్ మన ఎన్సీ లోకల్ని వాళ్ళు సంపాదించి వాళ్ళ ఆఫర్లో మనకి వంద రూపాయలకి ఇచ్చేస్తున్నారు.
jute cloth jute cloth
ఇదేమన్నా ఇది ఏమిది బ్రదర్?
ఇది జూట్ క్లాత్. ఇది ఫైబ్రిక్ వచ్చి జూట్ క్లాత్ నా, ఇది బాగుంటుంది. యూత్కి వేసుకుంటే బాగా కనపడుతుంది. వేసుకుంటే కూడా ఎనీ సైజ్ దొరుకుతుంది.
పెద్ద ఎనీ సైజ్ దొరుకుతుందా?
ఇప్పుడు అయితే పండగకి వినాయక చవితికి అయితే కొంచెమే లిమిటెడ్ స్టాక్ ఉంది. వచ్చి విజిట్ చేయమని బాగుంటాయి. మన దగ్గర అయితే క్లాత్ అయితే బాగుంటుంది.
సూపర్ అంటే సూపర్ ఉంది క్లాత్. ఓకే, సూపర్గా ఉంది. ఇదేమిది వెరైటీస్ చూపించండి మీ దగ్గర ఉండేది.
ఇది ఆక్స్ఫర్డ్ క్లాత్, ఇది ఇది బాగుంటుంది.
ఆస్కాడ్
చెక్స్, ఇది చెక్స్, ఆక్స్ఫర్డ్ చెక్స్.
సూపర్ ఉంది.
Six pack
ఈ సిక్స్ ప్యాక్ కార్గో ప్యాంట్ ఇది చూడండి, డిజైనింగ్ చూడండి, ఏదైనా చూడండి, బాగా నీట్గా కనబడుతుంది డిజైనింగ్.
పిల్లలు చాలా మీరు చినిగిపోయిన ప్యాంట్లు ఇష్టపడుతూ ఉంటారు, అందుకోసము పది జోబీలతో సహా వచ్చింది ఈ ప్యాంట్. సూపర్ ఉంది ప్యాంట్ షర్ట్. తక్కువ ధరలకి రండి, ఒకసారి విజిట్ చేయండి మన షాప్కి. చూడండి ప్యాంట్లు అనేవి చూడండి ఎట్లా ఉన్నాయి.
చూడండి దీని రన్నింగ్.
stone jeans
ఇది టాన్, ఇది టాన్
ఎనీ సైజ్ దొరుకుతాయి అట్లా మనకి పిల్లలకి మాత్రమేనా?
ఆల్ twenty eight నుంచి
twenty eight thirty thirty two thirty
Twenty eight thirty thirty two
thirty six దాకా అవైలబుల్ ఉంది.
thirty four thirty six
thirty four thirty six కూడా.
thirty six అవైలబుల్ దాకా ఉన్నాయి దీంట్లో టాన్లు అయితే బాగుంటాయి.
ఓకే.
హుడ్డీనా ఇది? ఇది హుడ్డీ వేసుకున్న మనకి యూత్కి బాగా కనపడతాయి ఇవన్నీ.
four fifty rupees పడుతుంది.
బాగా చలికి బాగున్నా కూడా వెచ్చగా ఉంటుంది.
ఎంత పడుతుంది?
ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
ఫోర్ ఫిఫ్టీ. ఫోర్ ఫిఫ్టీన్ అంట. చూడొచ్చు, చాలా బాగుంది క్లాత్ అయితే. ఏ క్లాత్ అని తీసుకోండి, చాలా అంటే చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే కన్నా తీసుకోండి,
క్వాలిటీ ప్రకారంగా అయితే బాగుంటుంది. ఇంకా ఇది
బాగుంది, సూపర్ ఉంది. ఫోర్ హండ్రెడా? బాగున్నాయి డిజైన్స్ అయితే సూపర్ ఉన్నాయి. నిన్ననే వచ్చింది అండి, చూడొచ్చు మీరందరూ. నిన్న వచ్చిన స్టాక్ కాబట్టి కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంట. ఇది కూడా కేవలం వినాయక చవితి ఆఫర్ మాత్రమే.
Premium Oxford line
Oxford line చాలా బాగుంది, స్మూత్ క్లాత్. దీంట్లో వెరైటీ ప్యాంట్ చూసా, అది బ్లూ ప్యాంట్ చూపించట్లా, సూపర్ అంటే సూపర్ ఉంది ఆ ప్యాంట్ అయితే. నేను లైక్ చేశాను అనమాట. Class full total class.
linen white
Linen linen వైట్లో సూపర్ ఉంది,
white చెక్స్లో
లెనిన్ వైట్ ఇది.
చాలా బాగుంది క్లాత్ అయితే. షర్ట్ ఎంత పడుతుంది అన్న? ఒకవేళ ఇది ఒక దమ్మున మన కామెంట్ రూపంలో కూడా తెలుపుతారు, ఎంత పడుతుంది మనకి ఫైనల్?
అది ఫోర్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
Final four hundred. చూడొచ్చు, చాలా బాగుంది షర్ట్ అయితే. మనం కుట్టించిన కూలి కూడా రాదండి. ఇప్పుడైతే షర్ట్ కుట్టియాలంటే two fifty three hundred rupees ఉండొచ్చు, కానీ రెడీమేడ్ చూసుకో, ఎట్లైనా తీసుకో మీరు. ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఒక shirt.
Three fifty offer.
Three fifty ఆఫర్లో త్రీ ఫిఫ్టీ. మన రియాజ్ అన్న మన ఎన్సీ లోకల్ నుంచి అంటే ఆఫర్ ఇచ్చేస్తాడు మన కస్టమర్లకు, మన సబ్స్క్రైబర్ల కోసం.
ఇది న్యూ ప్యాటర్న్
Popcorn print
popcorn
print.
print
print చాలా బాగుంది. వెరైటీ వెరైటీస్ వచ్చాయి. నిన్ననే స్టాక్ వచ్చిందండి. రండి ఒకసారి వచ్చి తీసుకెళ్ళండి. ఆఫర్ అడగండి, మార్జిన్ ఇస్తాడు. మార్జిన్ కూడా ఉంటుంది మన షాప్లో, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మన నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్లో వచ్చి మూడు సంవత్సరాల నుండి తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తుల వరకు మన దగ్గర షర్ట్లు అందుబాటులో ఉంటాయి. ప్యాంట్ కావచ్చు, షర్ట్ కావచ్చు, ఎనీ ఐటెం ఏదైనా తీసుకోండి. చూడండి, డిజైన్ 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 మంచి డిజైన్స్ వచ్చాయి Vinayaka చవితికి అయితే కన్నా చూడొచ్చు.
back back ఇది ఫోర్ ఇయర్స్ కాదు.
పిల్లలు ఫోర్ ఇయర్స్ దాకా వేసుకోవచ్చు అంట. చూడొచ్చు, చాలా బాగున్నాయి చూడండి. చూడు, ఎనీ క్లాత్ తీసుకోండి, స్మూత్ క్లాత్ చూడండి. డిజైన్ డిజైన్ షర్ట్లు, డిజైన్ డిజైన్ ఏదన్నా తీసుకో, నువ్వు ఏదన్నా తీసుకో, హోల్సేలే మనకి. ఇది ఇంకా తక్కువ ధరలకే పడతాయి. ఇటు వచ్చి ఒకసారి వచ్చి చూస్తే కన్నా షాప్లో తీసుకెళ్ళండి. మార్జిన్ ఉంటుంది మన షాప్లో, తక్కువ మార్జిన్ ఉంటుంది, చెప్పినంత రేట్ ఇవ్వం కదా.
Jute cloth
jute cloth అంటే ఇది ఒక్కొక్క క్లాత్ ఒక్కొక్క వెరైటీ. చిన్నపిల్లలు అయితే సూపర్.
పాప్కార్న్.
ఏం popcorn popcorn popcorn
Popcorn popcorn shirt అది.
popcorn shirt అంట ఫుల్ షర్ట్లు అన్నీ
Plain plain
plain. చూడండి ఎన్ని ఉన్నాయి డిజైన్స్ చూడండి. కుప్ప తీసుకోవాలండి.
Denim shirt. Denim jeans.
Jeans పిల్లలకైతే ఎక్కువగా ఇష్టపడతారు జీన్స్.
Denim
చూడొచ్చు, కలర్ఫుల్గా కనపడతాం మేము. మన వినాయకుడి దగ్గర మన పిల్లలు నిలబెడితే మన పిల్లోడే వినాయకుడు అనుకోవాలా, అట్లుండాల.
నైటా ఎన్ని రోజులు తింటున్నావా?
వారం రోజులకి తీసుకొస్తుంది.
Design designs
pant shirt రెండు తీసుకోవచ్చు.
Oxford plain.
ఆ షర్ట్ అట్లా దాంట్లో
Oxford plain.
Super ఉంది, అది కలర్ఫుల్గా ఉంది చూడండి.
నీ బామ్మడిది వచ్చి ఇట్లా ఇట్లాంటిదే కదా లైన్ ఇట్లా ఇట్లా ప్లేన్.
ఇట్లా ఇట్లా దాంట్లో.
మూడు సంవత్సరాల నుండి చిన్నపిల్లలకు మూడు సంవత్సరాల నుండి తొంభై తొమ్మిది పెద్దవాళ్ళ దాకా చూడండి. కార్గో ప్యాంట్, లెలిన్ క్లాత్స్, జీన్స్ ప్యాంట్లు. ఇదేమన్నది కార్గోనే, ఇది కూడా ఇది కార్గోనే.
Cargo. అది కార్గో.
మేము వెరైటీ వెరైటీ వేస్తే పిల్లోళ్ళ ఓ ఎక్కడ తెచ్చినారనల్లా అట్లున్నాయి మన దగ్గర షర్ట్లు. షర్ట్ ప్యాంట్ చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దగ్గర కూడా వెరైటీ వెరైటీ కొత్త ఐటమ్స్, కొత్త సరు సరుకుతో వచ్చింది కాబట్టి ఈ ఆఫర్ కూడా కేవలం వినాయక చవితి వరకు మాత్రమే. సైజు లేవనకూడదు, ఏ సైజ్ అయినా ఎనీ సైజు ఎనీ పిల్లలు, చిన్న పిల్లలు అంటే పెద్దవాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి కాబట్టి కలర్ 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 డేరే డిజైన్ డిజైన్లు కూడా ఉన్నాయి చూడండి. ఏది కావాలి మనకి కొత్త సరుకు వచ్చేసిందండి, రండి.
నేను అమ్ముకోలేదు ఆరు ఏడు లక్షలు నాకు అప్పుడు ఇప్పుడు
నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్ వాళ్ళు బస్టాండ్ సర్కిల్లో ఉన్నటువంటి షాప్ వాళ్ళు కూడా కస్టమర్లకు సరికొత్తగా సరికొత్త ఆఫర్లతో కూడా ఇస్తూ, అలాగే వాళ్ళు ఏమంటున్నారో తెలుసా, మా కస్టమర్లకు బాగుండాలి అంటూ లక్కీ డ్రా కూడా మెన్షన్ చేస్తున్నారు. వీళ్ళ షాప్లో ఎవరెవరు పర్చేస్ చేస్తారు, ఏ ఐటెం పర్చేస్ చేసినా కూడా పది రూపాయల ఐటెం పర్చేస్ చేసినా కూడా వీరు లక్కీ డ్రా వినాయక చవితి పండగ రోజు లక్కీ డ్రా తీసి వాళ్ళు మన వాళ్ళ కస్టమర్లకి ఒక ఫోన్ నెంబరు, మళ్ళీ వాళ్ళ పేరు, వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని వాళ్ళు లక్కీ డ్రా వినాయక చవితి పదకొండు గంటలకి, వినాయక చవితి పండుగ రోజున పదకొండు గంటలకి వీరు లక్కీ డ్రా ద్వారా కూడా ఆ కస్టమర్లకు కూడా ఒక బహుమతిని కూడా అందించబోతున్నారని కూడా మన నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్ యజమాని రియాజ్ బాషా మనకి తెలియజేశారు.